శాస్త్రంలో ఏం చెప్పారు? మాంగళ్య దోషం ఉంటే స్వయంవర హోమం, స్వయంవర యంత్రం, కళత్ర దోష పరిహారం లేదా పతిదోష పరిహారం మాత్రం చెయ్యాలి. అలా చెప్పారే తప్ప ఆ గుడికి వెళ్ళు, ఈ గుడికి వెళ్ళు, అవేవీ ఫలితం ఉండదు. క్షేత్ర దర్శనం ఎల్లప్పుడూ మంచిదేనండి. క్షేత్రానికి వెళ్ళి తీరాల్సిందే, అది మంచి విషయం. ఇదివరకే చెప్పాను ఒక వీడియోలో, దేవుడికి ఆరాధన కోసమే అక్కడికి వెళ్ళాలి తప్ప దేవుడికి పని అప్పగించడానికి వెళ్ళకూడదు. చాలామంది అందుకోసం వెళ్తూ ఉంటారు. మా పిల్లాడిని ఈసారి పరీక్షలో పాస్ చేయించు, నీకు 108 టెంకాయలు కొడతాను అంటే దేవుడికి పని చెప్తున్నారా? నువ్వు ఈ పని చెయ్యి, నీకు కూలి తర్వాత ఇస్తాను. నా కూతురికి గొప్పగా పెళ్లి జరగాలి, నీకు అమ్మవారితో అంటారు, నీకు డ్రెస్ అంటే చీర కట్టి చక్కెర పొంగలి పెట్టి పూజ చేస్తాను అంటే అక్కడో పని అప్పగించారు, ఇది చేస్తే కూలి తర్వాత వస్తుంది. ఇవన్నీ పూర్తిగా అజ్ఞానహీనం.